మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
ఓ యువకుడు మద్యం మత్తులో హంగామా చేశాడు. బిల్డింగ్ పైకి ఎక్కి దూకుతానని బెదిరించాడు. పోలీసులు, స్థానికులు నచ్చజెప్పడంతో కిందికి దిగాడు. తర్వాత మళ్లీ జనాల వైపు పరుగులు తీసి భయభ్రాంతులకు గురి చేశాడు. ఈ ఘటన కరీంనగర్లో చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసుల ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జ్యోతినగర్ కెమిస్ట్రీ భవన్ ఎదుట యువకుడు మద్యం మత్తులో రెండంతస్తుల భవనం పైనుంచి దూకేస్తానంటూ హంగామా సృష్టించాడు. స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకున్న కరీంనగర్ కమిషనరేట్ పోలీసులు, ఫైబర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని వలలు, రోప్, నిచ్చెనల సహాయంతో యువకుడిని కిందికి దింపే ప్రయత్నం చేశారు. అయితే సదరు యువకుడు పోలీసులను తప్పించుకుని ఒక భవనంపై నుంచి మరో భవనంపైకి దూకాడు. పోలీసులకు చిక్కకుండా పారిపోయే ప్రయత్నం చేశారు. దీంతో ఫైర్ సిబ్బంది, కరీంనగర్ స్పెషల్ పార్టీ పోలీసులు యువకుడిని మాటల్లో పెట్టి తాళ్లతో బంధించారు. అనంతరం పోలీసులు, ఫైర్ సిబ్బంది సహాయంతో సదరు యువకుడిని కరీంనగర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సదరు యువకుడిని గత రెండు రోజుల క్రితం నగరంలోని రీహాబిలిటేషన్ సెంటర్లో చేర్పించారు కుటుంబ సభ్యులు. అక్కడి నుంచి తప్పించుకుని జ్యోతినగర్ ఏరియాలో తిరుగుతూ హంగామా సృష్టిస్తున్నాడు. అంతేకాకుండా జనంపై దాడికి ప్రయత్నం చేశాడు. అతి కష్టం మీద ఈ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు.
వీడియో పంపద్దు.
ఎక్కుతా పాడపోయినా
దోశ తినిపిరు.
దోశ బిర్యానీ తినిపిస్తా. ఎక్కు, ఇంకా ఏం ఎక్కు, ఏం ఎక్కు.
ఇంటికి పంపిస్తాం.